మనం ఎంత ప్రయత్నించినా కొన్నిసార్లు మనకు ఓటమిలే ఎదురవుతుంటాయి. పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు. కానీ అలాంటి రోజుల్లో కూడా తమ నమ్మకాన్ని, తమ ప్రయత్నాన్ని నిలబెట్టుకోగలిగిన వాళ్లే విజేతలవుతారు. ఒక్కసారి కాదు, 10 సార్లు కూడా ప్రయత్నించాల్సి రావచ్చు. కానీ ప్రయత్నించడం ఆపిన వారికే ఓటమి వస్తుంది. ప్రతి ప్రయత్నం ఒక పాఠం. ఒక్కరోజు ఆ పాఠమే నిన్ను గెలిపిస్తుంది. నువ్వు నిన్ను నీవు నమ్మకపోతే ప్రపంచం నిన్నెలా నమ్ముతుంది? నిన్ను నువ్వు నమ్ము. ఆ నమ్మకమే నీ మార్గదర్శకం అవుతుంది. వెనకడుగు వేసిన రోజు కష్టమైంది కావచ్చు, కానీ ఆగిపోయిన రోజు గమ్యం చేరనిదే. ఒక్క అడుగు వాయిదా పడొచ్చు, కానీ దారి మళ్ళీపోవద్దు. నువ్వు ప్రయత్నించిన ప్రతి క్షణం నీ విజయానికి బలం చేకూరుతుంది. ఒకరోజు అదే నీ రోజు అవుతుంది. నువ్వు నమ్మిన దానికి నువ్వే సాక్ష్యంగా నిలుస్తావు. సో ప్రతిరోజు నీది కాదు, కానీ ఓ రోజు మాత్రం పూర్తిగా నీదవుతుంది. నీవు ఆగకపోతే, నీ నమ్మకాన్ని వదలకపోతే విజయం తప్పదంటూ నీకోసం వేచి ఉంటుంది. కాబట్టి నువ్వు ఆగకుండా ముందుకు పోతే గెలుపు నీదవుతుంది.